Guppedantha Manasu serial heroine Raksha Gowda గారు ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని పోస్ట్ చేశారు. అలాగే తన ఇన్స్టా స్టోరీలో ఏం రాశారంటే, అలాగే ముఖేష్ గౌడ గారు ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వసుధార గారి బర్త్డే అయితే మొన్న జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఆ రోజు అయితే ఎమోషనల్ అవుతూ తన ఫ్యాన్స్ అయితే బర్త్డే రోజు కేక్ పంపిస్తూ టెడ్డీలో వచ్చి తనకి విషెస్ చెప్పారంట. అలాగే ఆవిడ బర్త్డే రోజు గుప్పెడంత మనసులో నటించిన సాయి కిరణ్ గారు, అలాగే ముఖేష్ గారు, జ్యోతిరాయ్ గారు, కిరణ్ కాంత్ గారు, అలాగే సీతా మహాలక్ష్మి వీళ్ళందరూ కూడా విష్ చేశారంట. తనైతే వీడియోలో చెప్పింది. తనైతే వీడియో పోస్ట్ చేస్తూ మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అవుతున్నానంటూ చెప్పింది. తనకి ఇంతకుముందు రిషి సార్ వసుధార కలిసి ఉన్నప్పుడు హ్యాపీ బర్త్డే ఊర్మిళ అంటూ వీడియో వచ్చింది కదా, అప్పుడు ఆ వీడియో అయితే తన ఫ్యాన్స్ తనకు పంపించారంట. ఎమోషనల్ అవుతూ చెప్పింది. నిన్న తన స్టోరీలో ఏం రాశారంటే, sometimes the magic happens when you stop worrying how things will work out అంటూ ఎమోషనల్ అవుతూ రాసుకొచ్చింది. గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత వసుధార అయితే ఇప్పటి వరకు కనిపించలేదు. శ్రీముఖి ప్రోగ్రామ్కి రిషి సార్ అయితే వచ్చారు, కానీ వసుధార రాలేదు. రిషి సార్ వచ్చినప్పుడు అయితే వసుధారకి చాలామంది మెసేజ్ చేశారు, మీరు ఎందుకు మేడం రాలేదని. తను వెకేషన్లో ఉన్న ఫొటోస్ అయితే అప్లోడ్ చేశారు అప్పుడు. అలాగే మన ముఖేష్ సార్ అయితే ప్రతి శుక్రవారం జై చాముండేశ్వరి అంటూ తన స్టోరీలో పెడతారు. అంతకుమించి ఏం రెస్పాన్స్ అవ్వరు. మన రిషి సార్ అయితే ప్రస్తుతానికి మూవీస్తో బిజీగా ఉన్నారు. లేటెస్ట్గా అయితే తన ఇన్స్టాలో రెండు ఫోటోలు అప్లోడ్ చేశారు. కామాఖ్య టెంపుల్లో ఉన్నట్టు ఫోటోలు రెండు అయితే అప్లోడ్ చేశారు. మళ్ళీ వీళ్ళిద్దరినీ ఒకే తెరపై చూడాలని కోరుకుంటూ మీలో ఎంతమందికి ఈ పేరంటే ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for watching.